లే పైకి లే, తీ. మా హస్బెండ్ లే పైకి లే. తీసేసే అట్లనే పక్కన జరిపేసే, పక్కన జరిపేసే. లే పో పో పో. పో. హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూసారు కదా అసలుకి ఎంత possessive అయిపోయిందంటే వాళ్ళ డాడీ పైన అంత అయిపోయిందనమాట. అస్సలు అంటే అసలు ఎవరైనా మా డాడీ అన్నా తన దగ్గర కూర్చున్నా కానీ ఒప్పుకోదనమాట. పాపం నిశాంత్ వచ్చి పక్కన కూర్చున్నా కానీ వాడిని తోసేసి మా డాడీ అని చెప్పేసి అంటుంది. అది నిన్న ఊరికనే జస్ట్ అలాగా హ్యాండ్ పట్టుకొని నా హస్బెండ్ వెళ్ళు నువ్వు అంటే ఎంత ఏడ్చిందంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అట్లా ఏడుస్తూ అసలు ఒప్పుకోలేదన్నమాట. నా డాడీ అని చెప్పేసి వెళ్ళి హగ్ చేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ దగ్గరికి మళ్ళీ నన్ను ఎక్కిరిస్తుందన్నమాట. వీళ్ళిద్దరు బాండింగ్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, ఇందాక నువ్వే వచ్చావా రియల్గా? నేను వచ్చి గేట్ ఓపెన్ చేసి ఎవరో వచ్చారని చెప్పేసి.
రాలేదు, ఇప్పుడే వచ్చిన.
దార్వి ఎక్కడ చూసావా బయట? సంవత్సరం అయినాక చూసిన తర్వాత పికప్ అంట. వాడిని లేపుతూ ఉంటే లేయట్లేదు గంట నుంచి. దార్వి కూడా లేపింది వెళ్ళి పాపం, లేవట్లేదా? లే ఇంకా, wake up wake up wake up అని జంప్ చే పడతావు. Come come. ఏమండి అక్కడ చూడు, అది మమ్మనా? అది బేబీ. ఓకే, అది మమ్మ, అది బేబీ అంటే ఎందుకు ముందర పక్క అవి పెట్టున్నా పెద్ద ప్లేట్స్? ఏంటమ్మా అవి ఎంత క్యూట్ ఉందో చూడు ఇది. నేను దీన్ని చూడలే ఎంతసేపు, దాన్ని ఒకటి చూస్తా ఉన్నా.
చిన్నగా పెద్దది పెట్టలేదు చూడు.
అది బేబీ అట, అందుకనే బేబీకి బేబీ బౌల్. ఆహా ఆహా, క్యూట్ బేబీ, దార్వి బేబీ. అది మమ్మీయా? That mamma, this baby.
ఎంత బాగా చైర్లో ఈ మధ్య అన్నీ అట్లే చేస్తాను తెలుసా, చైర్స్లో కూర్చోబెట్టి బేబీస్ని అన్నిటినీ ఒక్కొక్క ప్లేట్ పెట్టి దాంట్లో ఏమైనా పెడతాను అనమాట. పిల్లోస్ కూడా ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క పిల్లో అట. This is for mummy, not for baby, okay? మమ్మీకి బ్యాక్ పెయిన్ ఉందమ్మా, కూర్చుంటుంది ఇలాగా, ఓకే? కాసేపు ప్లీజ్. ఎక్కడైంది బూబు? మమ్మీకి ఎక్కడైంది బూబు చెప్పు? బ్యాక్ అయిందా? ఏమి మమ్మీకి బ్యాక్ ఎందుకైంది బూబు? మార్నింగ్ దార్విని ఎత్తుకొని వాకింగ్ చేయాల్సి వచ్చింది తెలుసా?
ఏమి?
దిగలేదు నిద్ర లేచిన తర్వాత. పోతుందమ్మా ఇవన్నీ. ఎందుకు దాంట్లో వేస్తున్నా బేటు?
తినేస్తున్నా.
అండ్ పప్పు 1 తర్వాత ఏంటి 5ఆ? నెంబర్స్ చెప్పు. 1 2 3 చెప్పు.
1 2 3 1 2 3 1 2 3.
1 2 3 చెప్పమంటే 1 2 3 1 2 3 అని రిపీట్ చేస్తాను. కాదన్న చెప్పు. 1 2 చెప్పు,
3 2 2.
బాగా చెప్పు.
తెచ్చి నీ బాక్స్లో వేసుకోపో, చిన్న బాక్స్ తెచ్చుకోపో. పో నాన్న.
అయ్యే అవి దానికి హోల్స్ ఉంటాయి నాన్న, అది ఎగ్ బాయిల్ చేసుకునే దానికి ప్లేట్. దీంట్లో చూడు ఎంత బాగా వేసిందో చూడు, మంచిగా పీల్ తీసేసి. గుడ్ నాన్న. బేబీస్ తింటున్నారా అవి? నువ్వు తినద్దా? బేబీస్కి పెడుతూ ఉండు, ఓకేనా? ఓకేనా? కింద పడ్డాయి తీసేద్దురా, చీమలు ఎక్కేస్తాయి. చీమలు ఎక్కుతాయి నాన్న. అచ్చుడు ఆ బేబీకి పప్పులన్నీ కింద పడిపోయాయట, పో తీయిపో. ఈ మధ్య ఎంత క్యూట్గా మాట్లాడుతుంది తెలుసా, ప్రతి ఒక్క మాటలు మాట్లాడుతుంది. అమ్మా ఏంటి మమ్మీ నువ్వు అని చెప్పేసి మాట్లాడుతుంది.
లేపుతుంది. నిషు లేయట్లేదు.
స్పష్టంగా వస్తున్నాయి మాటలు ఇప్పుడు. ఇంకోటి ఏదో అనింది మధ్యాహ్నము, ఏంటి మమ్మీ నువ్వు అలా చేయకూడదు సంథింగ్ ఏదో అలాంటిది ఏదో వర్డ్ అనింది, నాకు గుర్తుకు రావట్లేదు. దార్వి ఏంటి మమ్మీ నువ్వు? ఆ మాటలు ఎంత మెల్లగా మాట్లాడుతూ, గట్టిగా మాట్లాడచ్చు కదా నాన్న, అరవడం గట్టిగా అరుస్తావు, మాట్లాడడం ఎందుకు మెల్లగా మాట్లాడతావు చెప్పు. అసలు గొంతులో వాయిస్ బయటకే రాదు గొంతులో నుంచి.
బాబోయ్.
నా హస్బెండ్ లే పైకి లే తీ, మా హస్బెండ్ లే పైకి లే.
తీసేసేయ్ ఆ పిల్లని, పక్కకు జరిపేసేయ్, పక్కకు జరిపేసేయ్ ఆ పిల్లని. లేపో పో
Come on.
పో పో పో. మా ఆయన కానీ
Cricketers love
ఏమైంది? మీ డాడీనా? పో, వద్దంటలే పో నువ్వు. ఓయమ్మో,
Don't cry నాన్న, don't cry, don't cry,
నీ కష్టం ఎవరికి రాకూడదు డార్వి. కొడితే అట్లే కావాలి డాడీ అంట.
don't cry నాన్న, don't cry,
Change of angle, Chris Woakes
చూడు ఎట్లా ఎక్కిరిస్తుందో.
and
పో, ఏ పో.
round the wicket. Rishabh Pant taking his goal across the middle of that.
no, దొంగ మొహం ఏడుపు, దొంగ ఏడుపులన్నీ ఏడుస్తుంది.
don't cry నాన్న.
Which is unusual for Stokes.
చిట్టి don't cry అమ్మా. లే పైకి లే.
మమ్మీ వద్దా?
కావాలి సేమ్ నాన్న. సారీ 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 నాన్న.
ఏమైంది? అక్కడికి వెళ్ళి అని ఎక్కిరిస్తుంది.
Really hard work swing that series, really, but already on the pitch in 6-2.
pay pay. అబ్బా,
Seen quite so much that, albeit before 66 overs gone.
Don't don't
ఓయమ్మో,
don't cry.
కన్నీళ్ళన్నీ కారిపోయాయి. ఒక బాటిల్కి ఫిల్ చేస్తే వన్ డేకి వస్తాయేమో.
డాడీ వాటర్ నాకు కాదు,
Is it sort of second slip?
water అన్నా.
ఇంకోసారి ఎక్కిరించావు అనుకో చూడు, నాలుగులో ఇది కట్ చేసేస్తా. మా husband.
I go back to, I think it's worked out nicely for Chris Woakes.
no, నా husband.
I think sometimes it's hard, you get walked down to number three at times when you're captain for a day and a half. To the water. The pitch has certainly changed in character.
బుచ్చి వస్తే
It used to go up and down horribly and bowls 4 or 5, but so you not, you know, the judgment on the decision will come at the end of the
okay. okay.
Darvi ఉంది కదా, భయం ఎందుకు బూచి వస్తే?
game and how things pan out. You've always got to try and understand why the captain takes a certain
ఏం చేస్తావు బూచి వస్తే చెప్ప?
fight చేస్తుంది.
route. Because obviously they're not foolish.
నీ దగ్గర హనుమాన్ ఉందా?
There's rationale behind these reasons. Shubman Gill would have bowled first today as well had he won the toss.
fight చేస్తుంది.
But it's a very just gone by, but more often than not,
ఏం కావాలి? హనుమానా? చూపించు డాడీకి. అది వచ్చింది చూడు ఇటు సైడ్కి.
The game has shifted hasn't it? Lots has
జై హనుమాన్. జై హనుమాన్. టీవీలో చూసావా? నిషు పెట్టాడా హనుమాన్? హనుమాన్. ఓకే, అమ్మమ్మ అని కాదు, హనుమాన్. మళ్ళీ పెట్టాడు. ఓకే.
హను మాన్.
అయ్యో, ఎందుకు ఎట్లా కొట్టావు? ఏ కొట్టకూడదు నన్ను అట్లా. ఎవరిక్కడ? డాడా భరత్.
ఓకే నాన్న.
ఎందుకు కొట్టి నవ్వుతున్నావు? అరే.